Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే తోటకూరతో కమ్మటి పెరుగు చారు ఎలా చేయాలని ఇక్కడ చూపిస్తాను. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మేమైతే ఈ తోటకూర అయితే దంటుకూరాకు అంటాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక కట్ట అయితే తీసుకున్నాను. దీంట్లో లేత ఆకులుగా ఉంటాయి కదా, అవి మాత్రం ఇక్కడైతే తీసుకుంటున్నాను. ఇంకా ముదిరిపైన కాడలన్నీ ఉన్నాయి కదా, వాటిని అయితే మనం మునక్కాయ వేసి పులుసు పెడతాం కదా సాంబార్ లాగా. సో అచ్చం వీటిని కూడా సన్నగా కట్ చేసి అయితే కనుక సాంబార్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మేమైతే దీన్ని ఎక్కువగా ఉలువులతో కూడా వేస్తామన్నమాట, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ లేతగా ఉన్న ఆకులన్నీ కూడా సపరేట్గా తీసేసి వీటిని సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ముదిరిపోయిన కాడలు అయితే మేము కందిపప్పుతో వేసి పులుసు అయితే పెడతాము. దీంట్లో వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లు కూడా పైన అయితే పొట్టు జీకేసి ఈ చారులో అయితే కనుక వేసుకొని చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా తోటకూరనైతే ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక రెండు సార్లు అయితే కనుక బాగా కడిగి దాని తర్వాత ఉడకబెట్టుకోవాలి. వాటర్ అనేది కొద్దిగా వేసుకోండి. ఈ తోటకూరలో కూడా వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు మళ్ళీ మనం అదే నీళ్ళని చారులో అయితే వాడతాం కాబట్టి వాటర్ అనేది కొద్దిగా వేసి అయితే ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసి ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం అయితే పాన్ పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అయితే నూనె వేసుకోవాలి. అందులోనే మీడియం సైజ్ ఎర్రగడ్డ ఒకటి వేసుకొని దాంతోపాటు ఇక్కడైతే తెల్లగడ్డలు తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఐదు తీసుకున్నాను. అదే కొంచెం చిన్నగా ఉండేది అంటే ఒక ఏడు నుంచి ఎనిమిది అయితే తీసుకొని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఏమో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఇంకా తెల్లగడ్డలు అయితే కొంచెం లైట్గా అయితే చేంజ్ చేంజ్ అవ్వాలన్నమాట కలర్ అయితే. మేమైతే ఉల్లిపాయలు ఇంకా వెల్లుల్లిని అయితే ఎర్రగడ్డ తెల్లగడ్డ అంటాము, ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. తర్వాత ఇక్కడ మిక్సీ జార్లో అయితే కనుక చిన్న చిప్ప కొబ్బరి తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కనుక జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు, తర్వాత ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ తెల్లగడ్డ ఎండుమిరపకాయలు అన్నీ కూడా అంతా వేసి, కావాలంటే మీరు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవచ్చు, వేయకుండా ఉంటే కూడా పర్లేదు. వాటర్ వేసి బాగా అయితే నున్నగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే తోటకూర చూస్తున్నారు కదా, బాగా అయితే ఉడికిపోయింది. సో మీకు కావాలంటే కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు, ఒకటి లేదా రెండు విజిల్ వదిలేంటే కనుక ఆకుకూర అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ ఉడికిపోయిన ఆకుకూరనేమో వాటర్ని సపరేట్గా పైన ఆకుని సపరేట్గా అయితే చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఆరిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పిండేయాలి. ఈ వాటర్ ఎందుకు పిండుతామంటే మనం పెరుగు చారు చేసేటప్పుడు ఎక్కువగా పల్చగా అయిపోతుంది అనమాట. అందుకే ఇక్కడైతే వాటర్ అంతా పిండేసి తర్వాత ఇదే వాటర్ని మనం కావాల్సినంత అయితే కానీ పెరుగు చారులో అయితే వాడుకుంటున్నాం. అందుకే నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, వాటర్ అనేది చూసుకొని అయితే వేయండి. తర్వాత ఏమో ఇంకొక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె వేసుకొని సాసులు జీలకర్ర అయితే వేయట్లేదండి. ఇందాక మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర వేసాం కదా, ఫ్లేవర్ అనేది ఎక్కువ అయిపోతుంది. తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా వేసి బాగా చిట్లాకేమో మీడియం సైజ్ ఒక మూడు ఎర్రగడ్డలు అయితే ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసి చిటికెడు ఉప్పు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఎర్రగడ్డలు అనేది మరీ ఎక్కువగా ఫ్రై కాకుండా కొంచెం లైట్గా అయితే ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత రుబ్బి పెట్టుకున్న మసాలా వేసుకొని ఇందాకైతే ఆకుకూర ఏదో ఉడకబెట్టుకున్నాం కదా, అదే నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది మనకి. సో నాకైతే ఎన్ని నీళ్ళు అయితే పెట్టానో కూడా అన్ని కూడా వాడేసాను అనమాట. కొంచెం పల్చగా ఉంటేనే ఇక్కడైతే సరిపోతుంది. మళ్ళీ మనం ఆకుకూర పెరుగు అంతా వేసేటప్పుడు చిక్కగా అయిపోతుంది అనమాట.
తర్వాత కావాల్సినంత ఉప్పు అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత ఏమో ఇంకో గిన్నెలో ఒక ముప్పావు లీటర్ వరకు అయితే పెరుగు తీసుకున్నాను. ఇక్కడ కొద్దిగా ఉప్పు అయితే వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నేనైతే ఇక్కడ నీళ్ళు అయితే ఏం కలపలేదండి ఇందులో. సో ఇక్కడైతే కన్నా ఇందాక వేసాం కదా మసాలా, అదైతే బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో తోటకూరనైతే వేసి ఇంకొద్దిసేపు అయితే ఉడకనిచ్చాలి. ఒక రెండు నిమిషాల వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు అయితే ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు కారం అయితే చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా తర్వాత గోరువెచ్చగా అయ్యే వరకు అయితే చల్లారించాలన్నమాట. తర్వాతే మనం పెరుగు అనేది వేయాలి. వేడిగా ఉండేటప్పుడు పెరుగు వేసామంటే విరిగిపోతుంది. అందుకే ఇక్కడ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇక్కడైతే పెరుగు వేస్తున్నాను. మీకు ఈ పెరుగు చారు అనేది కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇందాకైతే మనం మజ్జిగని మిక్స్ చేసాం కదా, అప్పుడే కొద్దిగా అయితే నీళ్ళని వేసి మిక్స్ చేసి పెట్టుకొని తర్వాత అయితే మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే రైస్లో కానీ రాగి ముద్దలో కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే రాగి ముద్దకి చాలా ఇష్టంగా తింటారు ఏ పెరుగు చారు అయినా కూడాను. మీరు ఈ తోటకూర ప్లేస్లో వంకాయ వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు, పొట్లకాయ, ఇలా దేంతో ట్రై చేసినా ఈ మసాలా పెట్టి చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రాగి సంగటికి ఇలా పెరుగు చారు తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you next video. Bye. Thank you for watching.